నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకోన షష్టితమః సర్గః, యాభై తొమ్మిదవ సర్గ. హనుమంతుడు సీత దురవస్థను వర్ణించి చెప్పి లంకను ఆక్రమించుటకై వానరులను ప్రోత్సహించుట. ఏతదాఖ్యాయ తత్సర్వం హనుమాన్ మారుతాత్మజః భూయః సముపచక్రామ వచనం వక్తుముత్తరం. వాయుపుత్రుడైన హనుమంతుడు జరిగిన ఈ విషయము అంతా చెప్పి మరల తాను చెప్పదలచిన మాటలను ఇట్లు చెప్పెను. సఫలో రాఘవోద్యోగః సుగ్రీవస్య చ సంభ్రమః శీలమాసాద్య సీతాయా మమ చ ప్రవణం మనః. సీతాదేవి పాతివ్రత్యము అనే మహిమచే రాముని ప్రయత్నము సుగ్రీవుని ఉత్సాహము కూడా సఫలములు కానున్నవి. భక్తితో నా మనస్సు ఆమెపై లగ్నమైనది. తపసా నిర్దహేల్లోకాన్ క్రుద్ధో వా నిర్దహేదపి సర్వధాతి ప్రవృద్ధోసౌ రావణో రాక్షసాధిపః. రాక్షస రాజైన రావణుడు అన్ని విధములా చాలా బలము కలవాడు. ఇతడు తన తపోబలము చేత లోకాలను కాల్చివేయగలడు. కోపించినచో ఎవరినైనను నశింపజేయగలడు. తస్య తాం స్పృశతో గాత్రం తపసా న వినాశితం న తదగ్నిశిఖా కుర్యాత్ సంస్పృష్టా పాణినా సతీ. జనకస్య సుతా కుర్యాద్యత్క్రోధ కలుషీకృతా. రావణుడు ఆమెను స్పృశించినను ఆతను శరీరము భస్మము కాలేదన్నచో దానికి కారణము ఆతని తపస్సే. కోపము చేత మనస్సు కలుషమైనప్పుడు సీత చేయగలిగిన దానిని చేతితో స్పృశించిన అగ్నిజ్వాల కూడా చేయగలదు. జాంబవత్ ప్రముఖాన్ సర్వాననుజ్ఞాపస్య మహాహరీన్ అస్మిన్నేవం గతే కార్యే భవతాం చ నివేదితే న్యాయ్యం స్మ సహ వైదేహ్యా ద్రష్టుం తౌ పార్థివాత్మజౌ. మీకు చెప్పిన విధముగా ఈ కార్యము ఈ విధముగా ఉన్నది. ఇట్టి పరిస్థితిలో జాంబవంతుడు మొదలైన వానర నాయకుల అనుజ్ఞ తీసుకొని సీతను కూడా మనతో తీసుకొని వెళ్ళియే ఆ రామలక్ష్మణులను చూచుట యుక్తము కదా. అహమేకోపి పర్యాప్తః సరాక్షసగణాం పురీం తాం లంకాం తరసా హంతుం రావణం చ మహాబలం. రాక్షస గణములతో కూడిన ఆ లంకా పట్టణమును నశింపజేయుటకు, మహాబలశాలి అయిన రావణుని సంహరించుటకు కూడా నేనొక్కడనే చాలుదును. కిం పునః సహితో వీరైర్బలవద్భిః కృతాత్మభిః కృతాస్త్రైః ప్లవగైః శూరైర్భవద్భిర్విజయైషిభిః. మీరందరూ బలవంతులు, మనస్సును వశములో ఉంచుకొన్నవారు, అస్త్రప్రయోగమునందు నిపుణులు, శూరులు, విజయమును కోరువారు. అట్టి మీతో కలిసి యుద్ధానికి వెళ్ళినచో చెప్పవలెనా? అహం తు రావణం యుద్ధే ససైన్యం సపురః పురం సహ పుత్రం వధిష్యామి సహోదరయుతం యుధి. సైన్యముతో యుద్ధమునకు వచ్చిన రావణుని, ఆతని ముందు నడచు పరివారమును, ఆతని పుత్రులను, సహోదరులను కూడా యుద్ధములో వధించగలను. బ్రహ్మమైంద్రం చ రౌద్రం చ వాయవ్యం వారుణం తథా యది శక్రజితోస్త్రాణి దుర్నిరీక్షాణి సంయుగే తాన్యహం విధమిష్యామి హనిష్యామి చ రావణం. బ్రహ్మాస్త్రమును, ఐంద్రాస్త్రమును, రౌద్రాస్త్రమును, వాయవ్యాస్త్రమును, వారుణాస్త్రమును ఇంద్రజిత్తు ప్రయోగించు చూచుటకు శక్యము కాని ఇతర అస్త్రములను కూడా యుద్ధములో ఎగురగొట్టివేయగలను, రాక్షసులను చంపగలను. భవతామభ్యనుజ్ఞాతో విక్రమో మే రుణద్ధితం మయా తులా విసృష్టా హి శైలవృష్టిర్నిరంతరా దేవానపి రణే హన్యాత్ కిం పునస్తాన్ నిశాచరాన్. మీరు అనుమతించినచో నా పరాక్రమము ఆ రావణుని బంధించగలదు. యుద్ధములో నేను నిరంతరముగా వర్షించిన శిలావృష్టి దేవతలను కూడా చంపగలదు. రాక్షసుల మాట చెప్పవలెనా? వివరణ: ఇక్కడ భవతా మననుజ్ఞాతం రుణద్ధి మమ విక్రమం అను ప్రాచ్యపాఠము బాగున్నది. మీ అనుజ్ఞ లేకపోవుట నా పరాక్రమమును అడ్డుపెట్టుచున్నది అని అర్థము. సాగరోప్యతియాద్వేలాం మందరః ప్రచలేదపి నజాంబవంతం సమరే కంపయేదరివాహిని. సముద్రము తీరము దాటిన దాటవచ్చును, మందర పర్వతము చలింపవచ్చును. కాని సమరములో జాంబవంతుణ్ణి శత్రుసేన కదల్చజాలదు. సర్వరాక్షస సంఘానాం రాక్షసాయే చ పూర్వకాః అలమేకో వినాశాయ వీరో వాలిసుతః కపిః.
వీరుడైన వాలిపుత్రుడు అంగదుడు ఒక్కడే సకల రాక్షస సముదాయముల నాయకులను కూడా సంహరించుటకు సమర్థుడు. పనసస్యోరువేగేన నీలస్య చ మహాత్మనః మందరోప్యవసీర్యేత కిం పునర్యుధి రాక్షసాః. మహాత్ముడైన పనసుడు నీలుడు చూపు వేగము చేత మందర పర్వతము కూడా భగ్నమైపోవును. యుద్ధములో రాక్షసుల విషయము చెప్పవలెనా? సదేవాసురయక్షేషు గంధర్వోరగ పక్షిషు మైందస్య ప్రతియోద్ధారం శంస తద్వివిదస్య వా. దేవ అసుర గంధర్వ ఉరగ పక్షులలో ఎవ్వరైనా మైందునకు గాని ద్వివిదునకు కాని ఎదురుగా నిలచి యుద్ధము చేయగలరా చెప్పుడు? అశ్విపుత్రౌ మహాభాగా వేతౌ ప్లవగ సత్తమౌ ఏతయోః ప్రతియోద్ధారం న పశ్యామి రణాజిరే. అశ్వినీ దేవతల పుత్రులు మహాభాగ్యవంతులు అయిన ఈ మైంద ద్వివిదులు వానరులలో శ్రేష్ఠులు. రణరంగములో వీరిని ఎదిరించి యుద్ధము చేయగలవాడెవ్వడూ కనబడడు. పితామహవరోత్సేకాత్ సమరం దర్పమాస్థితౌ అమృతప్రాశనావేతౌ సర్వవానర సత్తమౌ. బ్రహ్మదేవుడిచ్చిన వరము వలన కలిగిన అతిశయముచే దృప్తులై వానరశ్రేష్ఠులైన ఈ మైంద ద్వివిదులు అమృతమును భుజించిరి. అశ్వినోర్మానవార్థం హి సర్వలోక పితామహః సర్వావధ్యత్వమతుల మనయోర్దత్తవాన్ పురా. పూర్వము బ్రహ్మదేవుడు ఈ మైంద ద్వివిదులకు ఎవ్వరి చేతను చంపశక్యము కాకుండుట అను సాటిలేని వరమును ఇచ్చెను. వరోత్సేకేన మత్తౌ చ ప్రమథ్య మహతీం చమూం సురాణామమృతం వీరౌ పీతవంతౌ ప్లవంగమౌ. వరము వలన కలిగిన అతిశయము చేత మదించిన వీరులైన ఈ మైంద ద్వివిదులు గొప్ప దేవతా సైన్యమును జయించి అమృతమును త్రాగిరి. ఏతావేవ హి సంక్రుద్ధౌ సవాజిరథ కుంజరాం లంకాం నాశయితుం శక్తౌ సర్వే తిష్టంతు వానరాః. ఇతర వానరులు అందరి మాట అట్లుండగా ఈ మైంద ద్వివిదులే కోపించినచో అశ్వములతోనూ రథములతోనూ ఏనుగులతోనూ కూడిన ఆ లంకా నగరమునంతా నశింపజేయగలరు. మయైవ నిహతా లంకా దగ్ధా భస్మీకృతా పునః రాజమార్గేషు సర్వత్ర నామ విశ్రావితం మయా. నేనే లంకను నశింపజేసి కాల్చి భస్మము చేసి అన్ని రాజమార్గములందు పేరును చాటితిని. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః.
అహం కోసల రాజస్య దాసః పవన సంభవః హనుమానితి సర్వత్ర నామ విశ్రావితం మయా. మహాబలశాలి అయిన రాముడు, అధికమైన బలముగల లక్ష్మణుడు సర్వోత్కర్షగా ఉన్నారు. రాముని చేత పాలింపబడిన వానరరాజైన సుగ్రీవుడు సర్వోత్కర్షగా ఉన్నాడు. వాయుపుత్రుడనైన నేను రాముని దాసుడనైన హనుమంతుడను అని నేను రామాదుల పేర్లను అంతటా ఘోషించి తిని. అశోకవనికా మధ్యే రావణస్య దురాత్మనః అధస్థాఛింశుపా వృక్షే సాధ్వీ కరుణమాస్థితా రాక్షసీభిః పరివృతా శోక సంతాపకర్షితా మేఘలేఖా పరివృతా చంద్రలేఖేవ నిష్ప్రభా అచింతయంతీ వైదేహీ రావణం బలదర్పితం. దురాత్ముడైన రావణుని అశోక వన మధ్యమునందు శింశుపా వృక్ష మూలమునందు మహాపతివ్రతయైన సీత దైన్యముతో ఉన్నది. శోకముతోనూ మనస్తాపముతోనూ కృశించిన ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు కాపలా కాయుచున్నారు. ఆమె చుట్టూ మేఘలేఖ ఉన్న చంద్రలేఖ వలె కాంతి విహీనురాలై ఉన్నది. ఆమె బలము చేత గర్వించిన రావణుని గూర్చి మనసా కూడా స్మరించుటలేదు. పతివ్రతా చ శుశ్రోణీ అవష్టబ్ధా చ జానకీ అనురక్తా హి వైదేహీ రామం సర్వాత్మనా శుభా అనన్యచిత్తా రామే చ పౌలోమీవ పురందరే. అందమైన కటి ప్రదేశము గల పతివ్రతయైన జానకి లంకలో నిరోధింపబడి ఉన్నది. మంగళప్రదురాలైన ఆ వైదేహి సర్వ విధములా రామునియందు అనురాగవంతురాలై ఉన్నది. శచీదేవి దేవేంద్రునియందు ఏకాగ్రచిత్తురాలై ఉన్నట్లు రామునియందు ఏకాగ్రచిత్తురాలై ఉన్నది. తదేకవాస సంవీతా రజోధ్వస్తా తథైవ చ శోక సంతాపదీనాంగీ సీతా భర్తృహితే రతా. ఆ సీతాదేవి ఆ ఒక్క వస్త్రమునే చుట్టబెట్టుకొని శరీరమంతా దుమ్ము కప్పివేయుటచే కాంతి విహీనురాలై ఉన్నది. ఆమె శరీరము శోకము చేత సంతాపము చేత దుర్బలమైపోయినది. ఆమె భర్తహితమునే సర్వ విధాలా కోరుకొనుచున్నది. సామయా రాక్షసీ మధ్యే తద్యమానా ముహుర్ముహుః రాక్షసీభిర్విరూపాభిర్దృష్టా హి ప్రమదావనే ఏకవేణీధరా దీనా భర్తృచింతాపరాయణా అధశయ్యా వివర్ణాంగీ పద్మినీవ హిమాగమే రావణాద్వినివృత్తార్థా మర్తవ్యకృత నిశ్చయా.
ఆ సీతను నేను రాక్షస స్త్రీల మధ్య ఉద్యానమునందు చూచితిని. ఆమెను రాక్షస స్త్రీలు మాటిమాటికి భయపెట్టుచుండిరి. ఒకే జడతో దీనురాలైన ఆమె భర్తను గురించిన చింతలో నిమగ్నమై ఉన్నది. నేలపై శయనించుచూ రంగుమారిపోయిన శరీరముతో ఆమె శిశిర ఋతువునందలి పద్మలత వలె ఉన్నది. ఆమె రావణుని విషయమున విముఖురాలై మరణించవలెనని నిశ్చయించుకొన్నది. కథం చిన్మృగశాబాక్షీ విశ్వాసముపపాదితా తతః సంభాషితా చైవ సర్వమర్థం చ దర్శితా రామ సుగ్రీవ సఖ్యం చ శ్రుత్వా ప్రీతిముపాగతా. లేడిపిల్ల కళ్ల వంటి కళ్ళుగల ఆ సీతకు అతి కష్టముగా విశ్వాసము కలిగించి తిని. పిమ్మట ఆమెతో మాటలాడి విషయములన్నీ తెలిపి తిని. రామ సుగ్రీవుల మధ్య స్నేహము ఏర్పడినది అను విషయమును విని ఆమె సంతోషము పొందినది. నియతః సముదాచారో భక్తిర్భర్తరి చోత్తమా యన్న హంతి దశగ్రీవం సా మహాత్మా కృతాగసం. మహాత్మురాలైన ఆ సీతాదేవి అపరాధము చేసిన ఆ రావణుని చంపుటలేదు అన్నచో అందుకు నియమములను పాటించుటయందు ఆమెకు ఉన్న శ్రద్ధ, భర్త మీద ఉత్తమమైన భక్తి కారణము. నిమిత్తమాత్రం రామస్తు వధేతస్య భవిష్యతి సా ప్రకృత్యైవ తన్వంగీ తద్వియోగాచ్చ కర్షితా ప్రతిపత్పాఠశీలస్య విద్యేవ తనుతాం గతా. ఆ రావణుని చంపుటకు రాముడు కేవలము నిమిత్తము మాత్రమే కాగలడు. స్వభావము చేతనే సన్నని శరీరము గల ఆ సీత రాముని వియోగము చేత కృశించినదై ప్రతిపత్తునందు చదివేవాని చదువు వలె చాలా సన్నబడిపోయినది. ఏవమత్ర మహాభాగా సీతా శోకపరాయణ యదత్ర ప్రతికర్తవ్యం తత్సర్వముపపాద్యతాం. మహాభాగ్యవంతురాలైన సీత ఈ విధముగా లంకానగరములో శోకములో మునిగి ఉన్నది. అందుచేత ఈ విషయమునందు చేయవలసిన ప్రతిక్రియ చేయబడుగాక. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.